సల్మాన్ ఖాన్ కొత్త cinema battle of Galwan sets పైకి వెళ్లనుంది. గాల్వాన్ లోయ యుద్ధ నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రం దేశభక్తి కథాంశంతో రాబోతోంది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తో సల్మాన్ సమావేశం తర్వాత షూటింగ్ కు గ్రీన్ సిగ్నల్ లభించింది. చైనాతో సంబంధాలపై వివాదం రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? వివరాలు చూద్దాం.
సల్మాన్ ఖాన్ బ్లాక్ బాస్టర్ కోసం బ్యాటిల్ ఆఫ్ గల్వాన్తో సిద్ధమవుతున్నాడు. అపూర్వ లఖియా దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం భారత సైన్యం ధైర్య సాహసాలను చూపించనుంది. చైనాతో సంబంధాలను దెబ్బతీయకుండా కథను రూపొందించాలని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సూచించారు. సల్మాన్ ఈ హామీ ఇచ్చిన తర్వాత షూటింగ్కు అనుమతి లభించింది. లడాఖ్లో షూటింగ్ ప్రారంభం కానుంది. 2026 విడుదల లక్ష్యంగా టీం పనిచేస్తుంది. సుల్తాన్ తరహాలో ఈ చిత్రం సల్మాన్కు మరో హిట్ను అందిస్తుందో లేదో చూడాలి.
Nayanthara documentary Nayanthara beyond the fairy tale మరోసారి వివాదంలో చిక్కుకుంది. నెట్ఫ్లిక్స్ లో విడుదలైన ఈ డాక్యుమెంటరీలో సినిమా క్లిప్స్ అనుమతి లేకుండా వాడారని ఆరోపణలు వచ్చాయి. ధనుష్ గతంలో కేసు వేయగా ఇప్పుడు ఏబీ ఇంటర్నేషనల్ 5 కోట్ల నష్టపరిహారం కోరుతూ కోర్టును ఆశ్రయించింది. ఈ వివాదం ఎటు మల్లుతోంది? వివరాలు చూద్దాం.
నయనతార జీవిత కథ ఆధారంగా నెట్ఫ్లిక్స్ రూపొందించిన Nayanthara beyond the fairy tale documentary వివాదాల సుడిలో చిక్కుకుంది. నానుం రౌడీ ధాన్ సినిమా క్లిప్స్ను అనుమతి లేకుండా వాడారని ధనుష్ కోటి రూపాయల నష్టపరిహారం కోరగా, ఇప్పుడు చంద్రముఖి క్లిప్స్ పై ఏబీ ఇంటర్నేషనల్ 5 కోట్లు డిమాండ్ చేస్తూ కేసు వేసింది. నయనతార పర్మిషన్ కోసం ప్రయత్నించినా స్పందన రాలేదని సమాధానమిచ్చింది. హైకోర్టు అక్టోబర్ 6 లోపు సమాధానం ఇవ్వాలని నోటీసులు జారీ చేసింది. ఈ వివాదం డాక్యుమెంటరీ నిర్మాణ సంస్థ టార్క్ స్టూడియోస్ను ఇరికించింది. ప్రస్తుతం నయనతార చిరంజీవి సినిమా మన శంకరవరప్రసాద్ గారులో నటిస్తోంది.
కొంతకాలం కొంతకాలం కాలమాగి.